హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్ కూడా ఒక మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ కాంబినేషన్లో మరొక వీడియో అయితే వచ్చేసింది. సో అన్నీ ఆల్ మిక్సింగ్ కలెక్షన్ అయితే వస్తాయండి. బట్ చిన్న చిన్న మిస్టేక్స్ పర్పస్, మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. వస్తే కనుక క్లియర్గానే చూపించడానికి ట్రై చేస్తాను డెఫినెట్గా. ఓకే, అండ్ ఇది పళ్ళు వస్తుందండి. చీరాల కాటన్ అని ఇప్పుడు బాగా ఫేమ్ అవుతుంది, ఆ ఫ్యాబ్రిక్లో వస్తుంది మీకు ఇది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. మొత్తం ఆవుల డిజైన్ అయితే ఇస్తున్నాడు. ఇదే ఇవే శారీస్ మోడల్లో మనకి డ్రెస్సెస్ కూడా వస్తున్నాయి, మీ అందరికీ ఐడియానే ఉండి ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ టైప్ ఆఫ్ మోడల్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయొచ్చు. జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అయితే డెఫినెట్గా ఎక్స్ట్రా పే చేయాల్సిందే, shipping extra. Okay, three fifty plus shipping. మరొక శారీ అండి. సో ఇది కూడా మనకి కొంచెం ఫ్యాన్సీ మోడల్ లాగా వస్తుంది. అంటే డోలా సిల్క్, కొంచెం డోలా సిల్క్ ప్యాటర్న్లో మనకి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదేమో బోర్డర్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇలా బొమ్మల డిజైన్లో మనకి ప్రింటెడ్ డిజైన్ అండి, అదంతా కూడా బొమ్మల డిజైన్ అనేది. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. ఇందులో వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్టే వస్తుంది మేబీ. ఇదిగోండి మిస్ప్రింట్ అంటే ఇదిగోండి దీనిలో వచ్చింది చూసారా. ఇలాంటివి ఏదైనా ఒకటి ఎర వస్తాయండి డెఫినెట్గా ఈ శారీస్లో. ఓకేనా? సో ఓకే అనుకుంటేనే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే లేవు మేడం. ఈ శారీలో బ్లౌజ్ అనేది మిస్ అయినట్లుంది, బ్లౌజ్ లేదండి ఈ శారీకి. పింక్ బ్లౌజ్ ఏదైనా నేను పేరప్ చేసి పంపిస్తాను ఈ శారీకి. ఓకేనా? And just only three fifty plus shipping అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో ఈ విధంగా వస్తుంది, డోలా సిల్క్ వస్తుంది మెటీరియల్. అండ్ దీనికి పైన మిస్ప్రింట్ అండి. ఓకేనా? ఇది చూసారు కదా, అది మిస్ప్రింట్ అనమాట ఈ శారీకి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ దీనిలో కూడా బ్లౌజ్ లేనట్లుందండి.
ఇది బ్లౌజ్ కింద రావట్లేదు దీనికి.
ఈ శారీకి కూడా బ్లౌజ్ అనేది మిస్ అయినట్లుంది.
ఎవరు?
ఒకసారి చూడమ్మా, మిస్టేక్.
బ్లౌజ్ లేవని
దీనికి కూడా దీనికి బ్లౌజు వేయది చూద్దాము, సెట్ అవుద్దా ఇది?
దీనికి బ్లౌజులు లేవని.
దీనికి బ్లౌజ్ లేదనే నేను చెప్తున్నాను.
ఇది కాస్ట్లీ. ఇది బ్లౌజ్ లేదంటండి, లేదు. విడిగా కూడా మన దగ్గర కూడా బ్లౌజ్ మ్యాచ్ అయితే లేదు. వితౌట్ బ్లౌజ్ కిందే ఇచ్చేస్తున్నాను. How much price?
Three hundred.
Three hundred అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. సో ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. బోర్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకే, ఆవుల డిజైన్ కాన్సెప్ట్, నావీ బ్లూ వస్తుంది బ్యాక్గ్రౌండ్ కలరు. సో టోటల్గా శారీ ఇది ఈవెన్ మీరు డ్రెస్గా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి ఈ ఈ డ్రెస్సెస్ కూడా ఈ కాంబినేషన్లో. ఇదేమో మనకి సో పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఈ బ్లౌజ్ అయితే ఇచ్చాడు ఈ శారీకి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు అండి. జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక డిఫరెంట్ ప్యాటర్న్ మనకి ఎలా వస్తుందంటే పోచంపల్లి డిజైన్ అయితే ఇస్తున్నాడు. అండ్ ఫ్యాబ్రిక్ రేంజ్ వచ్చేసరికి మీకు Bambo silk అంటారంటండి ఇది వచ్చేసి. ఓకే, అండ్ కొంచెం ఇక్కడ మనకి కలర్ అంటినట్టుగా అట్లా ఉంది శారీ. శారీ షేడ్ కూడా మీకు వీడియోలో కనిపించేంత అలా బ్రైట్గా ఉండదు, కానీ కొంచెం లైట్ కలర్ లాగా వస్తుంది ఈ శారీ వచ్చేసి. ఓకేనా? బట్ శారీ వైజ్ అయితే సిల్క్ టైప్ వస్తుందండి, Bambo silk అంటారు. కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ మోడల్ ఉంటుంది. ఇదేమో పళ్ళు ఇస్తాడు. దీనిలో వచ్చేసి మీకు పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అండి. అండ్ ఇలా వస్తుంది టోటల్ ఎంటైర్ లుక్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. Just only three fifty plus shipping. And next అండి అనదర్ వన్ శారీ. ఇది కోటా శారీ అండి. ఇది వచ్చేసి ఇలా వస్తుంది మొత్తం బొమ్మల డిజైన్, కింద బోర్డర్ వచ్చేసి ఇది పళ్ళులో కూడా కలంకారీ ప్యాటర్ను. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చాడండి, కాంట్రాస్ట్ ఇచ్చాడు. మరి దీనికి ఇది మీరు వేరే బ్లౌజ్కైనా సెట్ చేసుకోవచ్చు నాకు తెలిసి, దీనికి కాకపోయినా కానీ చాలా బాగుంది బ్లౌజ్ క్వాలిటీ కానీ. ఇది ఇది కోటా వస్తుంది, కోటా సిల్క్ వస్తుంది అనమాట మెటీరియల్. చాలా అంటే చాలా బాగుంది శారీ వైజ్ అయితే. మొత్తం బొమ్మల డిజైన్ కాన్సెప్ట్లో మనకి శారీ పైన కొంచెం మిస్ప్రింట్ చూసారు కదా, సో అది మిస్టేక్ అనమాట. ఇందులో వచ్చేసి జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. బ్లౌజ్కి పెట్టొచ్చు అండి, బ్లౌజ్ రాదండి త్రీ ఫిఫ్టీకి. నేను చెప్పాలంటే ప్యూర్ డోలా స్టైల్లో మనకి ముంగా డోలా బ్లౌజ్ అయితే ఇచ్చాడు దానికి. ఈ శారీ కాస్ట్ అయితే మీకు త్రీ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకే, సో ఇది శారీ. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ అయితే, ఎక్స్ట్రాడినరీ ఉంది. ఇది కూడా మీకు జరీ బోర్డర్ ఇస్తున్నాడు. ఇది మాత్రం ఫాయిల్ డిజైన్ వస్తుంది. ఓకే, మధ్యలో మనకి సో మిడిల్ డిజైన్ కాన్సెప్ట్లో అయితే ఉంటుంది శారీ అయితే. ఎంటైర్ లుక్ అయితే అల్టిమేట్ ఉంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇలాగా మనకి పింక్ కాంబినేషన్లో అయితే వస్తుంది. రివర్స్లో చూపిస్తున్నావే. పళ్ళు ఏది? పళ్ళు రన్నింగ్ పళ్ళువేనండి, దీనికి సపరేట్గా పళ్ళు అంటూ ఏమి ఇవ్వలేదు, రన్నింగ్ పళ్ళునే వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్. అలాగే మరొక శారీ అండి, ఇది మహేశ్వరి సిల్క్లో ఇమిటేషన్ అయితే ఉంటుందండి. బట్ క్వాలిటీ అయితే మనం కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. పళ్ళు కాన్సెప్ట్ ఇది, పైన అంచు అనేది కొంచెం పోయిందనమాట. దీనికి వచ్చేసి అన్ఫినిష్డ్ లాగా ఇచ్చాడు పైన అంచు అనేది. అండ్ దీనిలో బ్లౌజ్ దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ లాగా ఇచ్చేసాడండి. ఇలా వచ్చింది blouse orange colour. And sari అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్లో శారీ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీలోనే వస్తుంది ఇది కూడా. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. ఇది కూడా Bambo silk అంటారు. దీనిలో వచ్చేసి మిస్టేక్ ఇదిగోండి ఇక్కడ వచ్చింది, చిన్న మిస్టేక్ అయితే ఇక్కడ ఉంది. పళ్ళు ఇది లేదు, దీనిలో కూడా వితౌట్ బ్లౌజే వచ్చిందండి, బ్లౌజ్ రాలా ఈ శారీకి వచ్చేసి. జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి ఈ శారీ కాస్ట్ అయితే, త్రీ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. సో నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మరొక బ్యూటిఫుల్ అండి, మహేశ్వరి సిల్క్లో వస్తుంది. ఓకే, ఇలా వస్తుంది మనకి శారీ అయితే. అంటే ఇది కొంచెం ఇమిటేషన్ ప్యాటర్న్ వస్తుందండి. ఓకే, మనం పెట్టే రెగ్యులర్గా ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ అట్లాంటి క్వాలిటీ కాదు, కొంచెం తగ్గుద్ది క్వాలిటీ, దాన్ని బట్టే కదా ప్రైజెస్ ఉండేది ఏదైనా. ఇది బ్లౌజ్ వస్తుంది.
అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్. మరొకటి వైన్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ శారీ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ. కింద బోర్డర్ వచ్చేసి ఇది జరీ బోర్డరు. చూడండి ఎంత బాగుందో, ప్లెయిన్ కాన్సెప్ట్ శారీ అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చాడండి బ్లౌజు. అంటే మిస్ మ్యాచ్లో ఇస్తున్నాడు బ్లౌజెస్. దీనిలో వచ్చి డ్యామేజ్ కూడా ఉంది. వస్తాయండి, డ్యామేజ్ చూపించలేదు కదా మీరు అని అనొద్దు, ఇవి డ్యామేజ్ ప్రోడక్ట్ అనే చెప్తున్నా నేను, ఓకేనా. అండ్ పళ్ళు వచ్చేసి ఇది. సో ఇది కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. మరొక శారీ అండి, కోటా అండి. ఇది కూడా వచ్చేసి కోటా, ఇలా మిస్ప్రింట్ వస్తుంది. దీనిలో కూడా ఇక్కడ కింద బోర్డర్లో మిస్ప్రింట్ అయితే ఉంది.
మేడం ఇప్పుడు మీకు రెండు ట్రాకులు అయితే వచ్చినాయి మేడం.
కోటా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇప్పుడు ఒక ట్రాక్ ఇచ్చాను మేడం, ఇప్పుడు అయితే మాత్రం ఇంకో టైం రావాలి ఒకసారి ఆ శారీస్ కోసం.
పైన చిన్న బోర్డర్ కాన్సెప్ట్ జరీ బోర్డర్ అయితే ఇస్తాడు. మొత్తం మనకి ప్యాటర్న్ చూసారా, చాలా బాగుంది. కలంకారీ స్టైల్లో అయితే ఇచ్చేస్తాడు. పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది ఈ శారీకి. పళ్ళు లేదా బ్లౌజు, బ్లౌజ్ లేదండి ఈ శారీకి కూడా బ్లౌజ్ అనేది రాలా, మిస్ చేశాడు. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ మాత్రమే ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా Bambo silk వస్తుంది అనమాట మెటీరియల్. అండ్ ఇది మనకి బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. మొత్తం ఇక్కత్ స్టైల్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. దీనిలో కూడా మనకి పళ్ళు అయితే ఈ విధంగా వస్తుందండి. దీనికి ఇది పళ్ళు కాన్సెప్ట్ ఈ శారీకి వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా అయితే ఇస్తున్నాడండి. బ్లౌజ్ ఇది వస్తుందండి. జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ మాత్రమేనండి. ఈ శారీ కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాను, కావాలంటే తీసేసుకో. మరొక beautiful sari Maheshwari silk, extraordinary ఉంది శారీ అయితే, నెంబర్ వన్ అండి. సో కలర్ అయితే షేడ్ అయితే వస్తుంది. అండ్ ఇలా పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా శారీ అంత ప్లెయిన్ కాన్సెప్ట్ ఇచ్చాడు ఇందులో కూడా. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. సేమ్ కాస్ట్ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది ఇది కూడా. మరొకటి అండి, ఇది కూడా మహేశ్వరి సిల్క్ వస్తుంది.
ఆ నావీ బ్లూ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ రెండు
డిజైన్ వచ్చేసి ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. పైన కింద బార్డర్ అయితే మనకి ఈ బార్డర్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. పళ్ళు వచ్చేసి ఈ కాంబినేషన్లో పళ్ళు అయితే వస్తుందండి.
సరే
Just only three fifty plus shipping. And మరొక శారీ అండి, ఇలా ఉంటుంది. ఇంకొక శారీ కూడా మిడిల్ డిజైన్ కాన్సెప్ట్, అటు ఇటు గ్యాప్ బార్డర్ లాగా. సో ఈ విధంగా వస్తుంది బార్డర్ డిజైన్ అంతా కూడా. ఓకే,
చూసి ఇస్తాను మేడం ఎప్పుడైతే.
ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. లోపల లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు అయితే ఇస్తున్నాడు. అండ్ ఇదేం మిస్ప్రింట్, ఇదిగోండి మిస్ప్రింట్ అయితే ఇలా వచ్చిందండి. మిస్ప్రింట్ వచ్చింది దీనిలో వచ్చేసి. ఒకసారి క్లారిటీగా చూసుకోండి, ఓకేనా. ఓకే అనుకుంటే తీసుకోండి. జస్ట్ ఓన్లీ ఇది టూ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ అండి కోటా శారీ అండి. ఇది వచ్చేసి మనకి కోటా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా బోర్డర్ కాన్సెప్ట్. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్లో ఇస్తున్నాడు. రిమైనింగ్ మనకి పళ్ళు అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. ఓకే, పళ్ళులో వచ్చేసి మిస్ప్రింట్ అయితే ఉంది. ఇదిగోండి ఇలాగా మిస్ప్రింట్ వస్తుంది. అండ్ ఇలా వస్తుంది Kota. Just only three hundred మాత్రమే ఈ శారీ కాస్ట్ కూడా. త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుందండి ఈ శారీ. సో ఇదైతే చాలా అంటే చాలా బాగుంది అసలుకి. చూడండి మొత్తం పోచంపల్లి style design and bamboo silk వస్తుంది మెటీరియల్ వచ్చేసి, అంటే సిల్క్ స్టైల్ వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. ఓకేనా, ఇలా వస్తుంది డిజైన్ అయితే హైలైట్ ఉంది. అండ్ దీనిలో కూడా పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. దీనికి కూడా బ్లౌజ్ అనేది ఇవ్వలేదండి, బ్లౌజ్ మిస్ చేశాడు. కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అనేది ఇదిగోండి ఇక్కడ వస్తుంది. ఇవన్నీ డిఫెక్ట్ శారీసేనండి. సో మళ్ళీ ఒకటి రెండు సార్లు వినండి, విన్నాక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి దయచేసి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. ఇది కూడా జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి plus shipping. And next one అండి మరొక శారీ. ఇది కూడా చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. ఇది కూడా Bambo silk అయితే వస్తుంది శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఓకే, అండ్ ఇక్కత్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు వస్తుందండి, దీనిలో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. ఓకే, త్రీ ఫిఫ్టీ అండి ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి navy blue colour combination and pink contrast అయితే వస్తుంది. Bambo silk వస్తుంది మెటీరియల్ వచ్చేసి Bambo silk. ఇది కూడా ఇక్కత్ ప్యాటర్న్లో చాలా బాగుంది శారీ.
Two eight
అండ్ ఇది బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చేసాడు.
four seven four one.
పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
అంటే చేసి అడ్రస్ నాకు ఒక యాప్ ఉంటుంది ఆన్లైన్ సేమ్ అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది.
ఇందులో కూడా మనకి మిస్ప్రింట్ అయితే ఇక్కడ వస్తుందండి. ఓకేనా, సో ఇది టోటల్గా మనకి శారీ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. మరొక శారీ అండి, ఇది కూడా కలరు అండ్ Bambo silk వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో sari colour and combination. Mistakes వస్తాయండి డెఫినెట్గా, మిస్టేక్ ఎక్కడైనా ఒక చోట అయితే డెఫినెట్గా వస్తుంది, దానికి అగ్రి అయితేనే తీసుకోండి. ఓకే, బ్లాక్ కాంబినేషన్, ఇది పళ్ళు అయితే ఇస్తాడు. సో వచ్చిన తర్వాత మిస్టేక్ ఉంది మేడం రిటర్న్ అంటే రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే లేవు. సో క్లియర్గా చెప్తున్నా, అందుకని మిస్టేక్స్ ఉంటాయని. ఇది వితౌట్ బ్లౌజు, కనపడిన వాటికి చూపిస్తున్నా, కనపడిన వాటికి నేను మీకు వచ్చిన తర్వాత కనపడినా అడ్జస్ట్ అవుతాము పర్వాలేదు అంటే తీసుకోండి.
లేదండి మోసం కలమ్మ సేమ్.
ఇది ఇందులో మనకి వితౌట్ బ్లౌజు, మిస్టేక్ కూడా పైన అంచులు అనేది పోయినాయి దీనికి. Three hundred plus shipping.
Social Chalisa.
And next one అండి మరొక డిజైను బ్యాంబో సిల్క్లోనే ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది. మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది. ఇలాగా కింద బోర్డరు అండ్ పైన border as it is same border అయితే ఇచ్చేస్తాడు. అలాగే దీనికి కూడా అంతే, ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ రాదండి. దీనిలో కూడా మనకి బ్లౌజ్ అనేది మిస్ అయింది. Just only three hundred plus shipping. మరొక అద్రిపోయే డిజైన్ అండి, ఎంత బాగుందండి చీర. పటోలా స్టైల్ వస్తుంది డిజైన్ అంతా కూడా చూడండి. ఈ పోచంపల్లి స్టైల్ డిజైన్ అల్టిమేట్ ఉందబ్బా. శారీ అయితే సూపర్ ఉంది అసలుకి. అండ్ ఇదిగోండి సో ఇది బ్లౌజు, దీ సారీ పళ్ళు, బ్లౌజ్ రాలా దీనికి కూడా మీకు బ్లౌజ్ అనేది రాలేదు. వచ్చిందా? సారీ, బ్లౌజ్ కూడా వచ్చిందండో ఈ శారీకు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా Bambo silk వస్తుంది. And just only three fifty ఈ శారీ ప్రైస్ కూడా. నచ్చితే మాత్రం అసలు వెంటనే తీసేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. Three fifty plus shipping.